హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇవరు రాకనే మత్తు డాక్టర్, ఇప్పుడు పిల్లల డాక్టర్ అయింది. ఇక
మా మనవడే,
ఈయనే పిల్లల డాక్టర్.
మా మనవరాలు మనవరాలు ఏ మనవరాలు మంచుకున్నదే.
ఆగో ఇప్పుడు గుర్తుపట్టిండు. అప్పుడు చిన్నప్పుడు ఆయనకు అర్థం కాలే, ఇక మీదికి వచ్చిన వాళ్ళే.
సరే, ఆడబిడ్డ పుట్టింది కాబట్టి మరి తల్లికి తానం పోయాలి, పిల్లకు తానం పోయాలి. మేమేమో తల్లికి తానం పోతాం, నువ్వేమో కొడుకు పోయాలి, పిల్లకు పోయాలి. పోలేమని ఏడుగురు దాశల్లో పుట్టిన పిల్లలు ఎత్తుకొని ఆగో జాలారి బండల్లో నీలాంటి రేవుల్లో ఒక్క కొల్లు గుంటలమ్మి ఆగో పుట్టిన పిల్లకు తానం ఎట్లా పోతున్నారు ఏడుగురు దాశల్లు ఎట్లా వస్తున్నారు? రామ రామనే రామ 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 రామనే రామ రామ. వాళ్ళు ఏడుగురు దాసి
ఆగో కన్న తల్లి కన్న బిడ్డకు తానాలు పోతున్నారు. రామ రామ. ఆగో కన్న బిడ్డకు ఏనాడు తానాలు పోతున్నారు.
తాళం పోసిన ఏడుగురు దాసలు ఏమి ఎత్తున్నారే ఓ తల్లులారా? కన్న బిడ్డలు ఎత్తుకున్నారు, దొరసాని వేటికి వచ్చిండ్రు. ఆగో ఓ తల్లి వరద సుందరదేవి, నువ్వు కోరుకున్నట్టు నీ నలుగురు కొడుకుల తోడా కోరుకున్నట్టు మరి ఆ బిడ్డ పుట్టిన చెప్పిండ్రు ఏడుగురు దాసల్లో ఆగో బిడ్డ పుట్టిందని చెప్పంగానే మరి ఆ తల్లి వరద సుందరదేవి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఎన్ని రోజులు ఆగిన బిడ్డ నా కడుపు లోపల నువ్వు పుట్టాలని కోటి దేవుళ్లకు నువ్వు కొల్లారికి బండ్లు కట్టి ముందలారి కుండలలో మనకి శరీరాన్ని పూజలు చేస్తే నా కడుపు లోపల నువ్వు పుట్టినావు, ఇక నాకు పర్వాలేదు, నా నలుగురు కొడుకులతో నా పక్క బిడ్డ పుట్టిందా అని ఆగో మరి అటువంటి ఆ భవనాల లోపల ఆగో కన్న తల్లి చూడు ఆ బిడ్డను పట్టుకొని తల్లి పచ్చిబాలు అయ్యా రామో, అయ్యో పచ్చిబాలు అయ్యా రామో, అయ్యో పౌరంగా అయ్యో ఉడుకుబాలు అయ్యా రామ రామ, అయ్యో ఉగ్రంగా రామ రామ, పచ్చిపాలు పోసుకుంటా పావురంగా దాస్తులు ఉడుకుపాలు పోసుకుంటా ఉగ్రంగా సారి పెంచి పెద్ద ఎత్తంటే అరచేతుల పంచుకోవాలి అల్లారు ముద్దుగా పాల మీది మిగడోల పావురం కొద్ది పెరుగు మీది మిగడోల ప్రేమ కొద్ది సారి పెద్ద చేస్తున్నది. ఆగో ఇంతే ఇంతే పుట్టిన ఆడపిల్ల 3 ఏళ్ళ 21 దినం బిడ్డ పెరిగింది. పుట్టిన ఆడబిడ్డ 21 దినం నాడు కన్న తల్లి చూసింది, భర్త వేడిగా చింది నాదా భర్త రాజా, మన బిడ్డకు ఇవాళ 21 దినం ఉన్నది కాబట్టి పురుడు పుణ్యం వెయ్యాలి, మన బిడ్డకు పేరు పెట్టాలి. ఇప్పటికైనా అప్పటికైనా పుట్టిన వాళ్లకు పురుడన్నారు, పెరిగిన వాళ్లకు పెళ్లి వెయ్యాలని అన్నారు, చచ్చిపోయిన వాళ్లకు దినకర్మలు వెయ్యాలని అన్నారు. చచ్చిపోయిన వారికి మరి దినకర్మ చేయకపోతే చచ్చిపోయిన జీవి ఆత్మ అటు సర్కానికి ఏరక ఇటు పూజ వరకు అంటక అంతురాన పిశాసులైతే ఉతరాట. నాదా మన బిడ్డకు పురుడు వెయ్యాలి, పేరు పెట్టియాలనంగానే విపులాపురి పట్టణానికి పోయి 101 మంది పట్టు బ్రాహ్మణులు ఒలికొచ్చి ఆ బిడ్డను తీసి వాళ్ళ చేతుల్లో పెట్టి, మాకు నలుగురు కొడుకులతో ఎన్నో రోజులకు ఇవాళ మాకు బిడ్డ పుట్టిందయ్యా, మా బిడ్డ పేరు పెట్టు అని బ్రాహ్మణుల చేతులు పెడితే వచ్చిన బ్రాహ్మణోత్తములు పాదవంటి పాలనేతుల్ల పంచంగాలు కడిగి స్థితి నక్షత్రములు లెక్క పెట్టుకుంటా నీ బిడ్డకు 66 హస్తరేఖలు 33 చంద్రరేఖలు ఈ పునాయించామని బొడ్డ చింతామని. ఆగో నీ బిడ్డ చూసినావా మరి పట్టణాల గండాన పుట్టలేదు, పల్లెల గండాన పుట్టలేదు, ఆగో మేనమామల గండాన పుట్టలేదు, మరి తల్లిదండ్రి గండాన పుట్టలేదు. కొంతమంది పిల్లగాళ్ళు పుడితే తల్లిదండ్రి గండాన పుడతారు, కొంతమంది పిల్లగాళ్ళు పుడితే ఆగో మేనమామల గండాన పుడతారు, కొంతమంది పిల్లగాళ్ళు పుడితే రాజ్యంలో గండాన పుడతారు, దేశంలో గండాన పుడతారు ఆట.
నీ బిడ్డ ఐసురేఖలు అన్ని బాగున్నాయా అని నాకు పాలనేకుల పంచంగాలు కడిగి చూసినట్టున్నది, సూర్యబలం ఉన్నది, చెప్పినట్టు ఉన్నది, చంద్రబలం ఉన్నదా అని పుట్టిన బిడ్డ పేరు ఆగో చక్కని కన్నుల సరోజన దేవని పేరు పెట్టిండ్రు. గోదానం భూదానం సువర్ణం అంటే బంగారం ఎండి బంగారం ముల్లెలు ముట్టలు కట్టి వచ్చిన బ్రాహ్మణులు ఎక్కడోళ్ళు అక్కడ ఎల్లగొట్టిండ్రు. ఇంటి లోపల విందులు నడుతున్నాయి, వినోదాలు గడుస్తున్నాయి. వచ్చేటోళ్ళు వస్తాండ్రు, పోయేటోళ్ళు పోతున్నారు. ఆగో భవనాల లోపల చూస్తున్న భార్య భర్తలు ఏ తల్లికైనా చూడుండి ఎట్లా ఉంటది, కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా తొట్టె కట్టాలి, జోలపాట వాడాలన్న కోరిక ఏ తల్లికైనా ఉంటదాట. ఆడోళ్ళు కోరుకునే కోరికలు మూడే మూడు కోరికలు. నాకు తెలిసిన ఆడ స్త్రీ మొదటి కోరిక లోపల శ్రీరామచంద్రుడు అటువంటి భర్త దొరకాలని కోరుకుంటారు. ఆగో నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను కొట్టద్దు మరి తిట్టదని చెప్పి ఆ మరి మొదటి కోరిక లోపల శ్రీరామచంద్రుడు అటువంటి భర్త కావాలని కోరుకుంటారు ఆడోళ్ళు. రెండవ కోరికల గర్భ శ్రీమంతం కోరుకుంటారు. నా కడుపు లోపల కొడుకులు పుట్టాలే, కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలే, భ్రమలు తీరాలని కోరుకుంటారు. మూడవ కోరిక లోపల ఆగో ముత్తల సావు కోరుకుంటారు తెలిసిన ఆడోళ్ళు. ముత్తల సావు అంటే భర్త ముందటి సావు, బంగారు సావు. భర్త ఉండంగా భార్య మరణం అయిపోతే అటువంటి ఐదుగురు ముత్తైదులు వచ్చి ఆగో తలపెడతాను పోసి ఆకుపచ్చని సీర కట్టి అత్తల జాకెటేసి కై నిండా సొమ్ములు పెట్టి మరి చెంపలకు పసుపు పెట్టి కళ్ళకు గంధం పెట్టి సిగ లోపల మల్లెపూలు పెట్టి నొట్టికి రూపాయలకు బొట్టు పెట్టి ఐదుగురు ముత్యాలు వచ్చి చచ్చిపోయిన ఆడస్త్రీకి కూడా ఒలకంగా ఒడవాల బియ్యం పోసి ఆ పాడి మీద వండబెడితే చచ్చిపోయిన ఆడస్త్రీ కూడా మరో పార్వతమ్మ లెక్క కనబడుతుందట. మరి నా కడుపు లోపల నలుగురు కొడుకులు పుట్టిండ్రు, నలుగురు కొడుకుల తోడై వాళ్ళ బిడ్డ పుట్టిందా అని లాలించి లాలి పాటలు పాడుతున్నది వరద సుందరదేవియా.
కన్న బిడ్డ సరోజనమ్మను బంగారు తొట్టెల్లో వండబెట్టి, ఓ బిడ్డ సరోజన, లాలి నాగిరికల వంది లాలమ్మ లాలి, కెరింగ నిద్ర ఓవే లాలమ్మ లాలి,
ఓది నాని
లాలి నాగిరికల వంది లాలమ్మ లాలి, కెరింగ నిద్ర ఓవే లాలమ్మ లాలి. అయ్యో ఊగేటి ఉయ్యాల పాడేది జోపాట,
ఊగడి ఉయ్యాల పాడేటి పాట,
ఊగేటి ఉయ్యాల పాడేది జోపాట,
ఊగడి ఉయ్యాల పాడేటి పాట,
ఊగేటి ఉయ్యాల పాడేటి పాట
పాట బంతిన గిరికల బంతిన అమ్మలాలి
అయ్యో ఉడుగు చేటుకు ఉయ్యాలగట్టి ఉయ్యాలగట్టి ఉగువాని మీ అమ్మ ఉల్లెదిరిగచ్చు
పల్ల తిరగచ్చు.
లాలి
అమ్మ మారా అక్కడ కూర్చున్నది అమ్మమ్మ.
బందీనా గిరికల బందీలా రమ్మలాలి కేలింగ
అమ్మలాలి
అయ్యో పండుకున్నది అడవిలేమో, పండుకున్నది అడవిలేమో, ఒక నూర ఉత్తమున్నది, ఒక నూర ఎత్తమున్నది.
అనుకున్నారా అడవిల్లారా ఒక నూర ఉన్నది,
అయ్యో పన్నట్టే
వండుకున్నది.
ఆగో కన్న బిడ్డ సరోజనమ్మ, ఆగో కన్న బిడ్డ సరోజనదేవి బంగారు తొట్టెల్లో ఎప్పుడు వండుకున్నదో ఆగో కన్న తల్లి ఎంత భ్రమలో పచ్చి పాలు పోసి పావురంగా దాదుకుంటున్నది, ఉడుకు పాలు పోసుకొని ముగ్గురంగా దాదుకుంటుంది. ఓ తల్లురారా, ఆగో కన్న బిడ్డ సరోజనమ్మ ఇంతే ఇంతే ఆడపిల్ల పెరుగుతుంటే ఒక నెల బిడ్డ, 2 నెలల బిడ్డ, 2 1, ఆగో 3 నెలల 15 రోజుల బిడ్డ పెరుగుతుంది. ఓ రామ రామ, 3 నెలల 15 రోజుల బిడ్డనే అమ్మా. ఆగ చూడండి ఎవరారా, మానవ జీవితము చూడండి ఎవరారా. ఇచ్చటోడు ఈశ్వరుడు, తల రాత రాసటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం తీసుకుపోయేవాడు యముడే యమధర్మరాజు. యమధర్మరాజు ప్రాణము కొండవోవంగా కొడుకులు అడ్డం రారు, బిడ్డలు అడ్డం రారు, మనవలు అడ్డం రారు, మనవరాళ్ళు అడ్డం రాబోరు. ఎక్కడ మన ప్రాణం పోతుందో అక్కడికి మన కాళ్ళు జవనాదు పడతాయి. నిందలేని మానవునికి బొంద నిండదన్నారయ్యా. మానవ జీవితము చూడుండ్రి ఎవరారా, లక్షల అధిపతి అయినా గాని, లక్షలకు అధిపతి అయినా గాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా గాని నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. 100 లక్షల మంది డాక్టర్లు నీ వెంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా ప్రాణం పోవంగా ఏ కొడుకులు మన ప్రాణాన్ని కాపాడలేరు, ఏ బిడ్డలు మన ప్రాణాన్ని కాపాడలేరు. ఈ శక్తికే ఈ చుట్టాలు ఈ బంధువులు గాని లోపలున్న ఈ జీవికి ఏ చుట్ట ఉండబోదు. ప్రాణం పోవంగా చూడండి ఎవ్వలారా. మరి వల్లటి రోజు లోపల అడవి శ్రీరాంపూర్ గ్రామం లోపల ఆత్మగల్లా కన్న తల్లి, ఆ తల్లి నిమ్మతి వారిల్లల్లా కనకమ్మ ప్రాణము పోవంగా పోలేక ఆ జీవి పురలాడిన నాడు ఆ తల్లి కనకమ్మ కన్నది నలుగురు బిడ్డలా ఒక కొడుకును కన్నది. నా కొడుకు నా బిడ్డలను కానీ ఆ తల్లి సంబురాపడ్డది. తల్లి కనకమ్మ ప్రాణం పోవంగా పోలేక ఆ జీవి పురలాడినాడు. అయ్యో మా తల్లి కనకమ్మ బతికన్నాని హాస్పిటల్ తీసుకుపోయి, అయ్యో డాక్టరు మా తల్లి కనకమ్మను కాపాడు అని డాక్టరు దండం పెడితే ఆ డాక్టర్ ఏమంటాడో చూడుండ్రి ఎవరారా. అయ్యో మా ప్రయత్నము మేము చేస్తాం, ఆ తర్వాత దేవుని దయ అంటాడు ఆ డాక్టర్ కూడా. మానవ జీవితము చూడుండ్రి ఎవరారా. పుట్టింది పురిటిలోనా, పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోనా, నీ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. నీ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా, నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు కంటి ముందు నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు, గాలిలో కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోన, నీ ఇల్లు వేరే ఉందమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. మట్టి శరీరము మాయబొమ్మ, నవరంధ్రములతోని కట్టుకున్న ఒక ఇల్లు ఇది. శరీరంలో ప్రాణం ఉంటేనే చెత్తకు విలువ. శరీరంలోకి వెళ్ళి ప్రాణం అనేది వెళ్ళిపోతే ఈ చెత్తను ఏ కుక్క కానది, నక్క కానది, సచ్చినోడి కింద అయితే మీదైతే కాకదానం అన్న చెయ్యాలి, లేకపోతే బొంత దానం అన్న చెయ్యాలన్నారయ్యా. కన్న తల్లి ఏమనుకున్నది, వరద సుందరదేవి నాకే పర్వా, నాకు నలుగురు కొడుకులు, నా పెద్ద కొడుకు లగ్గం చేసిన నాకు బిడ్డ పుట్టింది, నా బిడ్డ సరోజనమ్మ సక్కని కన్నుల సరోజనదేవి, ఇక నాకు పర్వాలేదనుకున్నది. కన్న తల్లి ఏమనుకున్నది, బుక్కడు అన్నం తింటారనుకున్నది. అగ చూడుండ్రి ఎవ్వలారో, చిన్న పిల్లగాళ్ళు తెలివి తోడుంటే తల్లిని అన్న వదిలిరాడా. నా బిడ్డ వండుకున్నదవ్వా, నా బిడ్డ లేవక ముందుకు నేను కమలవన్నం తింటాననుకున్నది వరద సుందరి దేవి. తల్లి బంగారు బల్లమూరా ఓ దేవుడా,
అయ్యో బంగారు బల్లమూలా ఓ దేవుడా,
బంగారు బల్లమూరా ఓ దేవుడా,
అయ్యో బంగారు బల్లమూలా ఓ దేవుడా,
అన్న వేసుకున్నది రా నారాయణ,
అన్న వేసుకున్నది నారాయణ,
అన్న వేసుకున్నది రా ఓ దేవుడా.
అన్న వేసుకున్నది ఓ దేవుడా,
తల్లి తొలి ముక్క కలిపినాది ఓ దేవుడా,
ఓ దేవుడా,
మొదటి ముక్క కలిపినాది వరదమాంబ,
మొదటి కలిపినాది వర్ణమాంబ,
కలిపి నోటీల పెట్టే ఓ దేవుడా,
కలిపి నోటిలో పెట్టే ఓ దేవుడా,
తల్లి కలిపి నోటీల పెట్టే ఓ దేవుడా,
కలిపి నోటిలో పెట్టే ఓ దేవుడా,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో భాష వేసినాడు ఓ తల్లికి,
వేసినాడు ఓ తల్లికి,
అయ్యో రమ్మాని ప్రాణమైన ఓ దేవుడా,
ప్రాణమైనా ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు గుంజబట్టే ఎవరారా,
తల్లి ప్రాణాలు గుందబట్టే ఎవరారా,
తల్లి ప్రాణాలు గుంజబట్టే ఎవరారా.
తల్లి ప్రాణాలు గుందబట్టే ఎవరారా.
ఆ తల్లి అన్నము తింటుంది, అన్నం తినంగా యమధర్మరాజు కళ్ళ చూసిండి బిడ్డ. ఇదే సమయం ఇదే సందర్భము ఆయనంతా తీసుకుంటాడు దేవుడు, గాయముల దెబ్బ కొడతాడాట. ఎవరన్నా భూమి మీద చచ్చిపోతే చూడుండ్రి దేవుడు వండవేంటారు ఎవరన్నా అంటారా? ఎవరు ఏదన్నా ఒక నింద పెట్టి ప్రాణము పడ్డవో అన్నారు చూడంగా, అయ్యో తొలి కుక్క కుతికవాడే ఓ దేవుడా,
కొద్దిగవాడే ఓ దేవుడా,
మొదటి కుక్క కుతికవాడే ఆ తల్లికి,
మొదటి కుక్క కొద్దిగవాడే ఆ తల్లికి,
మింగవాత మింగరాదు ఓ దేవుడా,
మింగవాత మింగరాదు ఓ దేవుడా,
కక్కవాత కక్కరాదు ఆ తల్లికి,
కక్కవాత కక్కరాదు ఆ తల్లికి,
అయ్యో నారాలు గుంజ ఉంది ఓ దేవుడా,
అయ్యో నారాలు గుందబట్టే ఓ దేవుడా,
నా మీద ఎంత ఉంది ఆ తల్లికి,
నా పిల్లలకి నిట్ట ఉంది ఆ తల్లికి,
అయ్యో దొంగ దోసినట్టు కాబట్టనా,
ఎవరు దారు దోసినట్టు కాబట్టనా,
ఎవరు జరిగినట్టు
ఎవరు దారు జరిగినట్టు
నలుగురు దూతలచ్చి ఓ దేవుడా,
దూతలచ్చి ఓ దేవుడా,
తల్లి కళ్ళల్ల వాడే నారాయణ,
తల్లి కళ్ళ వాడే నారాయణ,
అచ్చబోయే ప్రాణాలు కాబట్టనా,
వచ్చబోయే ప్రాణాలు కాబట్టనా,
అచ్చబోయే ప్రాణాలు కాబట్టనా,
వచ్చబోయే ప్రాణాలు కాబట్టనా,
అయ్యో బిడ్డాది వచ్చినది ఓ దేవుడా,
కన్నా బిడ్డానికి వచ్చినది ఓ దేవుడా,
కొడుకురాది వచ్చినారు మా తల్లికి,
ఆ కొడుకురానికి వచ్చినారు ఓ తల్లికి.
నా బిడ్డ నా బిడ్డ సరోజనా,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావ సరోజనా సరోజనా,
నా బిడ్డ రావు సరోజన సరోజన,
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
నిరాశగా నాలేదే బంగారమా.
అయ్యో నీ రాలేదే బంగారమా.
అగ చూడు అమ్మలారో, ఆ తల్లి అమ్మవారు వరద సుందరదేవికి అన్నం తింటంటే తరుముక్క గుంజబడ్డది, మింగబడ్డ మింగత్తలేదు, కక్కబోద కక్కత్తలేదు ఆ తల్లికి. అమ్మా అచ్చపోయే ప్రాణమైంది, ఎవరి తోని కొట్లాడుతుంది ఆ తల్లి. అచ్చపోయే ప్రాణాలు కావంగా
కచేరి మీద ఉన్నాడు రాజు. ఆ వరద రాజు ఏమనుకున్నాడు, నేను ఇంటికి వెళ్ళిపోయి నా భార్య చేత 5 కమలాల అన్నం పోచేసి నా బిడ్డతో కొలిసేపు ఆడుకొని పాడుకొని వస్తానని భవనాల బేటకి ఎప్పుడు వచ్చానో భవనాల లోపల కన్న తల్లి వరద సుందరదేవి బిడ్డను ముందర పెట్టుకొని నీలాల కన్నుల్ల నీళ్ళు తిరుగుతున్నాయి. గవలాంటి కళ్ళకు రవలోల సిరుకు నడుపుతుంది ఆ వరద సుందరదేవి. నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా సుందరమ్మ,
నా బావరావ చిన్నదానా సుందరమ్మ,
మన ఏడేడు మేడల్లా ఓ బావా,
మన ఏడాడు మేడల్లో ఓ బామ,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
నీకు వచ్చినట్టి బాధలమ్మా ఓ బావా,
నీకు వచ్చినట్టే బాధలమ్మా ఓ బామ,
నీ బాధలు నాతో చెప్పే నా భార్య.
బాధలు నాతోటి చెప్పే నా భార్య.
ఎందుకు చేస్తాను?
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా, నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
ఎందుకు చేస్తాను?
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది
శివ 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 దేవి
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందేవో నాదా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
నేను బతికినంత సేపు నాదా ఓ నాదా,
నేను బతికినంత సేపు నాదా ఓ నాదా,
బామా అంత తొందరగా
అయ్యో నాదలేను బతకలేనే ఓ నాదా,
నాలుగేను బతకలేనే ఓ నాదా,
నాదా మన బిడ్డ భైరవయ్యా ఓ నాదా,
అయ్యో మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా,
మన బిడ్డ భైరవయ్యా ఓ నాదా,
అయ్యో మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా.
ఓ నాదా.
బామా
అలనాటి కాలంలో నాదా నువ్వు కొడుకులు వద్దన్నవయ్యా, నువ్వు బిడ్డలు వద్దన్నావు నాదా, నాకు కొడుకులు పుట్టిండు, నాకు కోరిక తీరింది కానీ నాకు బిడ్డ పుట్టలేదు, నాకు భ్రమ తీరలేదు అని నాదా. భార్య భర్తలు మోడి విలోమల పూజలు ఎత్తే భగవంతుడు సంగమయ్య అవతారం మీద వచ్చిన దేవుడు మన గడుపులో నాదా నలుగురు కొడుకుల తోడ బిడ్డనీయంగా అలనాడు భగవంతుడు మనవాడి కట్టంగా బిడ్డ పుట్టినాక 3 నెలల 15 రోజుల నాడు మన భార్య భర్తలకు మన గండవన్నాడయ్యా.
బామా శివ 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 బామా, ఎంత మోసం చేసినవే
నేను సావు కప్పుకొని సావు కప్పుకొని సంతాన బలము నేను తెచ్చుకున్నా.
సావు కప్పుకొని సావు కప్పుకొని సంతాన పరమా ఎత్తుకున్నా.
సావంటే సంబరపడ్డా, బతుకంటే నేను బాధపడ్డా.
బామా.
నాద మనము చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టడానికి కొడుకులు ఉన్నారు కానీ తల మన కూసుండి ఎడిచేటి బిడ్డలు మనకు లేరా అని మన గడవల బిడ్డలు అడిగట్టుకుంటారయ్యా.
బామా
నేను ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నానో నేను భర్త ముంగడి నా చావు అది బంగారు సావనుకుంటానయ్యా. అగ చూడుండి ఎవరారా, భర్త బతికి ఉన్నప్పుడు భర్త కళ్ళ ముందడ భార్య చచ్చిపోతే అది ముత్తైద సావంటారవ్వా. నాదా నీ కళ్ళ ముందడ నా ప్రాణము పోతుందంటే
హారాలి.
బామా
ఏ జన్మలయ్యా పుణ్యము చేసుకున్నానో ఓ నాదా.
బామా
భర్త బతికి ఉన్నప్పుడు భర్త కళ్ళ ముంగడ భార్య చచ్చిపోతే ఐదుగురు ముత్తైదులు వచ్చి తడిమిడి స్నానాలు పోసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాలు వెనుక గజల కింద గంధం పట్టి చెంపలకు బస్సు పెట్టి రూపాయలకు పట్టు కట్టి సీర నిండా సిరిమల్ల పూలు పెట్టి ఒరకంగా వారు వార బియ్యం పోసి పేడల్లో వంట పడితే చచ్చిపోయిన ఆడది కూడా మరో పర్వతం పోల కళ్ళ పడుతుందాట.
బామా
ఈ జన్మకు ఈ జీవితము చాలు నాదో ఓ నాదా వరద రాజా, ఈ జన్మకు ఈ జీవితము చాలు నాదా.
ఏ
నాకు నలుగురు కొడుకుల తోడా నాకు బిడ్డ పుట్టింది. అమ్మ అని నన్ను విలువలేదు, నా ఆశ తీరలేదు నాదో, బాబు అని నిన్ను విలువలేదు, నీ భ్రమ తీరలేదు నాదా. ఇక నా ప్రాణము పోతుందని ఆ తల్లి వరద సుందరి దేవి.